menopause తర్వాత అంటే నెలసర్లు ఆగిపోయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం కదా. మెయిన్గా అవేంటి, లైక్ వెజనల్ డ్రైనెస్ వల్ల ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావటము, అండ్ బాగా బాడీలో వేడి ఉన్నట్టు హాట్ ఫ్లషెస్ అనిపించటము, ఇంకా మూడ్ చేంజెస్, బాగా చికాగ్గా ఉండటం, ఇవి కామన్గా చూస్తూ ఉంటాం కదా. ఇవి ఎందుకు వస్తాయి? మనకి నెలసర్లు వచ్చినన్ని రోజులు estrogen హార్మోన్ అనేది ప్రాబ్లమ్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే నెలసర్లు ఆగిపోయినప్పుడు ఈ estrogen హార్మోన్ లెవెల్స్ పడిపోతాయో అప్పుడు మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఫుడ్ ద్వారా కొంత estrogen అనేది కవర్ చేసుకోవచ్చు. కాబట్టి మనకి ప్లాంట్స్ నుంచి వచ్చే estrogen ని అంటే ప్లాంట్ బేస్డ్ ఈస్ట్రోజన్స్ని మనం ఫైటో ఈస్ట్రోజన్స్ అంటాం. ఈ ఫైటో ఈస్ట్రోజన్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు ఏంటి? మెయిన్గా సోయా ప్రొడక్ట్స్ ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఆప్రికాట్స్లో ఎక్కువగా ఉంటుంది phytoestrogen. అండ్ కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లైక్ వెల్లుల్లిలో కానీ లేకుంటే నువ్వులలో కానీ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నట్స్, సీడ్స్లో మెయిన్గా ఫ్లాక్స్ సీడ్స్లో ఎక్కువగా ఉంటుంది. అండ్ కొన్ని రకాల ఫ్రూట్స్ యాపిల్స్లో కానీ పియర్స్లో కానీ పీచెస్ వీటిలలో ఈ ఫైటో ఈస్ట్రోజన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మీకు నెలసర్లు ఆగిపోయిన తర్వాత ఈ ఫుడ్స్ మీరు రెగ్యులర్గా తీసుకుంటే మీకు ఈ మెనోపాజల్ లక్షణాలు, సిమ్టమ్స్, ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.